శ్రీ గురుభ్యో నమః. ఆత్మనమస్కారం. ఓంకార సముద్రములో ఓంకారము తెప్ప కొయ్య యోగులకెల్లన్ ఐం క్లీం సౌహు అను బీజములోంకారములోని నుండు నిలచియుండును కాళీ. మనకి సృష్టి అనేది ఓంకారం నుంచి ఉద్భవించింది. నిరాకార నిర్గుణ పరమాత్మ విశ్వకర్మ పరమాత్మ నిరాకారుడు. ఆయన సాకారము ధరించి పంచముఖాలుగా ఉద్భవం తనకు తానే ఉద్భవించాడు. ఆ విశ్వకర్మ పరమాత్మ నుండే సమస్త సృష్టి జరిగింది. ఆ విశ్వకర్మ పరమాత్మ నుండే ఈ దశ అవతారాలు ఆయనే. విశ్వకర్మ పరమాత్మ తాలూకా అవతారాలే ఈ దశ అవతారాలు. ఈ అంశ నుంచి వచ్చినదే ద్వాదశ ఆదిత్యులు, ఏకాదశ రుద్రులు, పంచభూతాలు, ఇవన్నీ కూడా విశ్వకర్మ పరమాత్మ తాలూకా సంకల్పము నుంచి ఉద్భవించారు. అందుచేత ఆ దానికి మూలమైనది శబ్దము ఓంకారం. అందుచేత ఈ సృష్టి అంతా ఓంకారం నుంచి వచ్చింది. ఓం ఏకాక్షరం బ్రహ్మ. అందుకే బ్రహ్మము అంటే ఎవరు, బ్రహ్మ అంటే ఎవరు అంటే ఓమ. అందుకే ఈ ఓంకార ఉపాసన అనేది అత్యంత ప్రధానమైనది. ప్రతి మంత్రానికి ముందు, అందుకే ఎటువంటి మంత్రమైనా సరే ఈ ముప్పై మూడు కోట్ల దేవతలకు సంబంధించిన మంత్రాలకి ప్రథమంగా మొదటగా ఓంకారాన్ని మనము ఉచ్చారణ చేయాలి. అందుకే ఇవన్నింటినీ వదిలేసి ఒక్క ఓంకారాన్ని మాత్రమే మనము సాధన చేసుకుని, ఓంకారాన్ని ఉపాసన చేసుకుని, ఓంకార సాధన చేసుకుని, ఈ క్రియాయోగంలో ఓంకారం ఉంటుంది, అది బయటికి రాకుండా ఉంటుంది ఓంకారం. దాని మీద దృష్టి పెట్టి, దృష్టిని భ్రూమధ్యంలో పెట్టి, ఈ భ్రూమధ్యంలో ఉండే వెలుగును చూసి, ఆ వెలుగు తాలూకు శబ్దం ఓంకారంగా భావన చేసి ఇది సాధన చేసుకుంటే ఓంకార సాధన. ఇది అనునిత్యము సాధన చేయాలి. ఇది ప్రతి జీవిలోనూ ఈ ఈ ఓంకార శబ్దము, ఆ జ్యోతి స్వరూపం అనేటటువంటిది ఉంటుంది. ఈ ఓంకార సాధన ఎవరైతే చేస్తారో వాళ్ళు పావనులు, పునీతులు, మార్గదర్శకులు, అవతార పురుషులు. వాళ్ళను మనం అనుసరించాలి, వాళ్ళు చెప్పేది వినాలి. అయితే ఈ ఓంకారమే మహాసముద్రము. ఈ సముద్రంలో సుఖదుఖాలు, కష్ట నష్టాలు, లాభ లాభ నష్టాలు ఇవన్నీ ఉంటాయి. వీటిని అధిగమించడం కోసం మళ్ళీ ఓంకారం అనేటువంటి తెప్పకొయ్యని తయారు చేసుకుని ఆ ఓంకారం ద్వారానే మనము తదుపరి ఆ చివరి గమ్యానికి చేరుకోవాలని మహర్షులు సూచించారు. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పారు స్వయంగా. అంచేత ఈ సాధన చేసుకునేవారు ఎవరైతే ఉంటారో వాళ్ళు ముక్తులు, వాళ్ళే పరమ పవిత్రులు, అటువంటి వారే మనుషులు, మానవ జన్మకి సార్థకత చేకూరేవాళ్ళు. అందుచేత అటువంటి వాళ్ళ తాలూకా సాధనని మనము కూడా నేర్చుకుని మనము నిత్యము అటువంటి సాధనలో ఉంటామని కోరుకుంటూ స్వస్తి.